వచ్చేసా. నిన్ను కోరి ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చేసినటువంటి మన న్యాచురల్ స్టార్ నాని ఫ్యాన్స్, అలాగే చేసినటువంటి ఒక్క సినిమాతోనే బోలెడంత మంది ఫాలోయింగ్ సంపాదించుకున్నటువంటి Nivitha fans, hey here we have Nani. హిట్ల మీద హిట్లతో ముందుకు దూసుకెళ్ళిపోతున్నటువంటి మన న్యాచురల్ స్టార్ నానికి స్వాగతం, సుస్వాగతం. డి పార్వతి గారి సమర్పణలో డివివి దానయ్య గారు అండ్ కోనా ఫిల్మ్ కార్పొరేషన్ సంయుక్తంగా మనకు అందిస్తున్నటువంటి సినిమా నిన్ను కోరి. ఒకటి కాదు, రెండు కాదు, ఒక హీరో వరుసగా 6 హిట్ల తర్వాత ఏడో హిట్కి ముందుకు దూసుకెళ్తున్నాడు. అతనే మన న్యాచురల్ స్టార్ నాని. ఆది పినిశెట్టి మనకి ఇందులో ఒక డిఫరెంట్ క్యారెక్టర్లో కనిపించబోతున్నాడు. సరైనోడు సినిమాలో యాంటీ హీరోగా కనిపించాడు. మరి ఇందులో ఏం చేస్తాడో మనం చూడనున్నాము. అలాగే the very beautiful and talented heroine Nivetha Thomas. Nivetha చేసిన ఒక్క సినిమాతోనే ఎంతమంది కుర్రకారు హృదయాన్ని దోచుకుందో అంతమంది క్రిటిక్స్ ప్రశంసలు కూడా అందుకుంది. నివిత యాక్ట్ చేసినటువంటి సినిమా గోపి సుందర్ గారి పేరులోనే సుందర్ అని ఉంది, మరి ఆయన అందించినటువంటి సంగీతం సుందర్ కాకుండా ఉంటుందా చెప్పండి? సో సుందర్ గారి బ్యూటిఫుల్ మ్యూజిక్తో, మంచి మంచి లిరిక్ రైటర్లు అందించినటువంటి అద్భుతమైన సాహిత్యంతో మన ముందుకొస్తున్న శివ నిర్వాణ డెబ్యూటెంట్ డైరెక్టర్గా పరిచయం అవుతున్నటువంటి సినిమా నిన్ను కోరి ప్రీ రిలీజ్ ఈవెంట్కి స్వాగతం, సుస్వాగతం. కోనా గారు కథ అలాగే స్క్రీన్ ప్లే అందించినటువంటి డైలాగులు స్క్రీన్ ప్లే అందించినటువంటి సినిమా నిన్ను కోరి. నిన్ను కోరి విఖ్యాత హరితవనం proudly presents Ninnu Kori pre release event. మరి ఇప్పుడు మనం వెయిట్ చేస్తున్నాము నిన్ను కోరి కోసం. 7th జూలైకి రిలీజ్ అయిపోతుందమ్మా, తప్పకుండా వెళ్ళి అందరం చూసేద్దాము. Cinema debutant director Shiva Nirvana గారు ఆల్రెడీ ఒక మంచి ఫీల్ని కలిగించారు. ఆ ఫీల్ని ఇంకా కొంచెం పెంచారు మన గోపి సుందర్ గారు. ఆయన మ్యూజిక్ ఎంత బాగుందంటే it's haunting and haunting and haunting. ఏమంటారు, అనిపించట్లేదా మీకు? ప్రేమలో పడిన వాళ్ళు మళ్ళీ పడిపోయేలాగా, పడని వాళ్ళు మళ్ళీ పడేసేలాగా చేస్తోంది ఈ మ్యూజిక్. వీళ్ళు ఈ సినిమా విషయంలో బాగా ఎంజాయ్ చేశారని తెలిసింది. అమెరికా వెళ్ళారంట కదా, ఆల్మోస్ట్ 80% షూటింగ్ అంతా అక్కడేనంట. నాని ఫస్ట్ టైం ఇలా బయటకి వెళ్ళి టోటలీ యూఎస్ఏలో ఒక సినిమా షూటింగ్ చేయడం, అది కూడా ఇంకో విశేషమే. మరి ఇప్పుడు కొన్ని బ్లూపర్స్ దొరికాయి మీవి, మేము చూద్దాం అనుకుంటున్నాం, ఎంజాయ్ చేద్దామా? ఓకే, బ్లూపర్స్ చూశారు. చూసిన దాంట్లో నీరజ్ గారు, మీరు నిజంగా చెప్పండి, ఎక్కడైనా వీళ్ళు కష్టపడినట్టు అనిపించిందా మీకు? అసలు మరీ ఎంజాయ్ చేసినట్టుగా ఉంది. ప్రొడ్యూసర్ ఒకసారి దానయ్య గారు, అలాగే కోన వెంకట్ గారు, మీరు ఆలోచించాల్సినటువంటి విషయం, it was like a paid picnic for them. ఎక్కడ ఒకళ్ళు కష్టపడినట్టు అనిపించలేదు. It was a jolly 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 entertainment ride. మరి బ్లూపర్స్ ఎలా ఉన్నాయి, సినిమా ఎలా ఉంటుందో చూద్దాము. Waiting for July 7th for Ninnu Kori. Making videos ఉన్నాయి, అమెరికాలో చేసినవి, అలా ఇక్కడివి, అవేంటో చూద్దాం. కోరి టీజర్ లాంచ్ అయిన తర్వాత మంచి సెన్సేషన్ క్రియేట్ చేసింది. అలాగే ఇందులోని ఒక్క సాంగ్, నాని వీడియో మీద రిలీజ్ అయినటువంటి ఆ ఒక్క సాంగ్ ఎంత పెద్ద సెన్సేషన్ అయిందో నేను మీకు విడిగా చెప్పక్కర్లేదు. ఈ పాటలో ఉండేటువంటి మ్యాజిక్ ఏంటో తెలియట్లేదు. అది లిరిక్ వల్ల వచ్చిన మ్యాజిక్కా, మ్యూజిక్ వల్ల వచ్చిన మ్యాజిక్కా, నాని క్రియేట్ చేసిన మ్యాజిక్కా? Totally this song is for the soul. ఈ సాంగ్ ఎన్నిసార్లు విన్నా బోర్ కొట్టడం లేదు, అందుకనే మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది. అదిగో అలా. Arun Chiluvuru, that was simply mesmerizing. Okay, so శివగారు వచ్చేసారా మీరు? ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉన్నారా? నర్వస్గా ఉన్నారా? టెన్షన్గా ఉన్నారా? అయితే కొంచెం క్లాసెస్ మా హన్ను రాఘవపూడి గారి దగ్గర తీసుకోండి, ఆయన ఆల్రెడీ ఇవన్నీ దాటేసి వచ్చేసారు. సినిమా రిలీజ్ అయిన తర్వాత మనమే సినిమా డైరెక్టర్ కన్నా ఎక్కువగా ఆలోచించి ఆ సినిమాని రకరకాలుగా మనం ఇంటలెక్చువల్గా క్రిటిసైజ్ చేస్తూ ఉంటాం. ఇప్పుడు మేము రిలీజ్ అవ్వకముందే అడుగుతాం. సో అందరి తరపున Nani hi, hi Nivetha. Okay, see, you know I've done many audio releases, so I'm basically an intelligent anchor.
అవును అవును,
కాదా? అవును, మనం గొప్ప అని మనమే ఫీల్ అవుతూ ఉండాలి అప్పుడప్పుడు. సో నివిత, నాకు ఈ ట్రైలర్ చూసిన తర్వాత ఒక డౌట్ వచ్చింది.
చెప్పండి.
చెప్పడం కాదు, ఒక్కసారి మళ్ళీ మనం చూద్దాం నాకు ఏ డౌట్ వచ్చిందో, నా మనసులో ఏముందో ఒకసారి వేయండి అమ్మా.
చూద్దాం చూద్దాం.
సన్యాసి రాజు నాయుడు, సన్యాసి నాయుడు అని మీరు అంటున్నారు అంటే నాకు ఎక్కడో ఒక హిందీ సినిమా ఫెమిలియారిటీస్ అనిపిస్తూ ఉన్నాయి.
సన్యాసి నాయుడు.
డర్, షారుఖ్ ఖాన్, Kiran, he is behind, yeah, he's behind the heroine Juhi Chawla, you are Juhi Chawla, Nani is Shahrukh Khan. So ఇది డర్ సినిమా ఉందా ఇందులో?
యాక్చువల్లీ కొంచెం కొంచెం ఉన్నాయి.
కొంచెం ఉన్నాయా?
యా,
అమ్మో, ఉందే.
ఉంది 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 ఉంది,
అదే ఉంది అంటే కొంచెం అని, ఉన్నాయి అంటే ఎక్కువ ఉన్నాయని.
కొంచెం ఉంది.
Okay, I understand. So ఇది డర్లోని కొంత పార్టీ సినిమాలో ఉందని. అబ్బే కొంచెం ఉందంటే ఉండుండదు, ఇంకొకళ్ళని అడుగుదాం. శివగారు హాయ్ అండి, how are you? బాగున్నారా? Relaxed? Take a deep breath, relax. Sorry, ఇలా అడుగుతున్నానని ఏమో అనుకోవద్దు, ఎందుకంటే ఆ ట్రైలర్ని నేను I'm trying to do post mortem. ఇప్పుడు నేను ఒకటి చూపిస్తాను మీకు, దీన్ని బట్టి నాకు ఏమనిపిస్తుందో చూడండి. అమ్మ నా మనసులో ఏముందో వేయండి. చూసారా, నానీనే చెప్పాడు హమ్ ఆప్కే హై కాన్ ఉంది ఇందులో అని. అంటే this is that Didi Devar Didi Tera Devar దివా.
నా పాటకి ఇంత రెస్పాన్స్ ఉంటుంది అనుకోలేదు. ఇది ఉందా అండి హమ్ ఆప్కే హై కౌన్ స్టోరీ?
కొంచెం ఉందేమోనని ఇప్పుడు మీరు చూపిస్తున్న తర్వాత అనిపించిందండి.
నేను చెప్పాక మీకు అనిపిస్తుంది కదా?
మీకు చెప్పాక అనిపిస్తుంది, కొంచెం ఉందేమో అని అనిపిస్తుంది. మీరు డౌట్ కరెక్టే, కొంచెం ఉన్నట్టుంది.
ఏంటో వీళ్ళందరూ నన్ను ఎత్తేయడానికి ఇలా అంటున్నారో లేకపోతే నిజంగా ఉందో అర్థం కావట్లేదు. శివ గారు ఒక రాయి వేశారు, అది కాదు. నివిత ఇంకో రాయి వేసింది, అది కూడా కాదు.
మరి ఉండొచ్చు ఉండొచ్చు కొంచెం కొంచెం అన్నారు వాళ్ళు.
అవును, కొంత ఉండొచ్చు కొంత ఉండొచ్చు అంటున్నారు.
అండ్ పూర్తిగా తెలిసేది యాక్చువల్గా మా హీరోకే.
అవునా? నాని అడుగుతాను ఉండండి అయితే. నాని, ఇప్పుడు కొంత ఉంది, కొంత ఉంది, కొంచెం ఉంది, కొంచెం ఉన్నాయి. సో ఇంకా కొన్ని డౌట్స్ వస్తున్నాయి నాకు. Can I please?
Please.
నా మనసులో ఇంకేముందో ఒకసారి చూపించండి. ఏమండోయ్ మాస్టారు అనింది ఆ అమ్మాయి. మాస్టారు అంటే సుందరకాండ, అందులో అమ్మాయి అపర్ణ, వైఫ్ మీనా.
కరెక్ట్
దీన్ని జస్ట్ అటు చేంజ్ చేశారు. ఆకాశాన సూర్యుడుండడు సంధ్య వేళకి. ఇది సుందరకాండ కదా
అనుకుంటా.
అనుకుంటానా? ఏ ఊరుకో నాని.
ఏది మా సినిమానా?
మన
ఉంది, కొంచెం కొంత ఉంది.
కొంత ఉందా? లాస్ట్ అండ్ ఫైనల్ ట్రయల్ ఒక్కటి చూద్దాం. ఇది యాక్చువల్లీ నా మనసులో ఉన్నది ఇది. అక్కడ గోల్డెన్ బ్రిడ్జ్ ఉంది చూసారా, అది
అవును, అది మా పోస్టర్ మీద కూడా ఉంది.
అందుకనే ఇది అదే సినిమా.
ఇదే కరెక్ట్, ఫిక్స్ అయిపోండి.
అలా ఎలా ఫిక్స్ అవుతాం? మీరు చెప్తే మేము ఫిక్స్ అవ్వం.
ఉంది,
ఉందా? కొంత ఉంది.
కొంత ఉంది.
గోల్డెన్ బ్రిడ్జ్ అక్కడ పోస్టర్లో ఉంది, గోల్డెన్ బ్రిడ్జ్ ఇక్కడ పోస్టర్లో కూడా ఉంది, కాబట్టి ఇందులో కూడా కొంత ఉంది. అబ్బో, ఇంత ఇంటలెక్చువల్గా ఆలోచించే బదులు వాళ్ళందరూ కష్టపడి సినిమా తీస్తున్నప్పుడు హాయిగా వెళ్ళి 2.5 గంటలు ఎంటర్టైన్ అవ్వచ్చు కదా. ఏమంటారు హను గారు? Please to launch the song.
Launch.
Ninnu Kori beautiful song, Karthik Ghattamaneni గారు చాలా అందంగా పిక్చరైజ్ చేసిన సాంగ్ చూసాం మనము. ఇప్పుడు సాంగ్ని మనకి చూపించడానికి వేదిక పైకి ఇన్వైట్ చేస్తున్నాము డైరెక్టర్ కళ్యాణ్ కృష్ణ గారు, అలాగే మన అవసరాలు శ్రీనివాస్ గారు, కోన వెంకట్ గారు to please come on stage to present the bouquet.
ఉన్నట్టుండి గుండె వంద కొట్టుకుందే, ఎవరంట ఎదురైనది.
Second song launch please.
Students please come in. Class బయట నించున్న స్టూడెంట్స్ లాగా నించుంటున్నారు, ఇలా వచ్చేసేయండి. మిమ్మల్ని అడుగుదాం ముందు కళ్యాణ్ కృష్ణ గారు, నాని సక్సెస్ సీక్రెట్ ఏంటి మీకు ఏమైనా తెలుసా?
సీక్రెట్ ఎవరికీ తెలియదు, బట్ నేను అనుకోవడం ఏంటంటే తన టాలెంట్, హార్డ్ వర్క్. తన వరకు నేను ఫీల్ అయ్యేది ఏంటంటే తను ఆడియన్స్కి లవబుల్ హీరో, ప్రొడ్యూసర్స్కి ప్రాఫిటబుల్ హీరో, డైరెక్టర్స్కి డిపెండబుల్ హీరో. ఏ క్యారెక్టర్ అయినా తనను చూసి రాసుకోవచ్చు, తను ఊహించుకోవచ్చు. మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే తను చాలా ఎక్కువ చేస్తాడని అనుకున్నా. I mean ఇంకా క్యారీ చేయగలుగుతాడు, పుల్ చేయగలుగుతాడు నా నమ్మకం.
What about Nivitha?
తను పక్క స్టేట్ అమ్మాయి, కానీ పక్కింటి అమ్మాయిలా ఉంటుంది. అదే అమ్మాయి సక్సెస్.
మన ఆది,
ఆదికి thanks చెప్పాలి ఫస్ట్. హీరో ఆది, విలన్ క్యారెక్టర్లు చేసే హీరో ఆది, హస్బెండ్ క్యారెక్టర్లు చేసే హీరో ఆది, ఏ క్యారెక్టర్ అయినా చేసే హీరో ఆది. తనకి thanks ఎందుకని చెప్పానంటే, డైరెక్టర్స్ కానీ రైటర్స్ కానీ ఒక క్యారెక్టర్ ఊహించుకున్నప్పుడు అలాంటి ఒక ఆర్టిస్ట్ని ఇమేజ్ ఊహించుకుంటే ఇంకా రాయడానికి ఇన్స్పిరేషన్ దొరుకుతుంది. అన్ని క్యారెక్టర్లు ఏ రకమైన క్యారెక్టర్ అయినా సినిమాకి హెల్ప్ అవుతుంది అనుకుంటే చేసే అటువంటి ఆది గారు లాంటి ఆర్టిస్ట్ రావడం ఉండడం ఆయనకి thanks చెప్తున్నా.
ఎవరైనా సరే జీవితంలో పైకి ఎదగాలి అనుకుంటారు, కానీ ముందుగానే ముందు చూపుతో ఎదిగినటువంటి వ్యక్తి మన అవసరాలు శ్రీనివాస్ గారు. వారు మాట్లాడతారు.
Hi, thank you.
Welcome.
ఏం మాట్లాడాలి?
మీరేం మాట్లాడాలంటే మాట్లాడండి.
ఆయన అడిగిన క్వశ్చన్స్ నేను కూడా చెప్తాను.
ఆయనకు అన్ని క్వశ్చన్స్, ఎందుకంటే ఆయన క్వశ్చన్ వేస్తే ఆన్సర్ ఈజీగా వస్తుంది. మీలో బేసిక్లీ ఒక రైటర్ కూడా ఉన్నారు కాబట్టి మీరు మాట్లాడేస్తారు.
కానీ నాకు ఆ క్వశ్చన్స్ నాకు కూడా ఆన్సర్ చెప్పాలంది, నేను చెప్తా.
ఓకే చెప్పండి అయితే, రాజమౌళి గారి సీక్రెట్ ఏంటి?
రాజమౌళి గారి సీక్రెట్ రమ గారు, వల్లి గారు, కీరవాణి గారు.
ఎస్ అంతే, ఇంకా అక్కర్లేదు. అక్కడ రమగారు, yeah the family.
Yeah, the family. Yeah.
So please
And Nani secret first of all talent అండి, అండ్ సూపర్లీ టాలెంటెడ్. ఏదన్నా మనకి ఫస్ట్ అది ఉంటేనే మిగతా ఆస్పెక్ట్స్ తోడవుతాయి. సెకండ్ ఏంటంటే చాలా పాజిటివ్ యాటిట్యూడ్. ఈగలో ఒక డైలాగ్ ఉంటుంది, మీ అందరికీ ఇచ్చి నాకు ఒక్కడికి ఇవ్వలేదంటే నేను ఎంత స్పెషల్ అయి ఉంటాను, ప్రసాదం గురించి మాట్లాడుతా. సో అంత పాజిటివ్ యాటిట్యూడ్.
మీరు about the movie would you like to say something?
ఈ మధ్య వచ్చిన లవ్ స్టోరీస్లో, అంటే ఇంక్లూడింగ్ నేను తీసిన వాటిలో ఏమన్నా
చెప్పండి చెప్పండి.
రొమాన్స్ అనగానే it's like light hearted and you don't have to, అంటే ఆత్మని అందులో కెలికే అంశాలు ఏమి ఉండకుండా తీస్తారు. బట్ ఈ ట్రైలర్ చూస్తే నాకు ఎందుకో ఎక్కడో somewhere it will touch your soul అనిపిస్తుంది. అండ్ ఎక్కడో కొంచెం ఏడిపిస్తాడేమో నాని అండ్ అదర్స్ అని నాకు కొంచెం భయంగా కూడా ఉంది.
నెక్స్ట్ సాంగ్ లాంచ్ చేయడానికి వేదికపైకి ఆహ్వానం చేస్తున్నాము బివిఎస్ రవి గారు, జవాన్ రవి గారు.
Next song launch.
ఇంత అందమైన సంగీతాన్ని అందించినటువంటి ఆ గోపి సుందర్ గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. గోపి సుందర్ గారు music director along with his better half సతీమణిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. Yes ma'am, please. Okay, please. DVV Danayya గారిని, కోన వెంకట్ గారిని, శివ నిర్వాణ గారు డైరెక్టర్ శివ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. We have a small felicitation for our music director Nani and Nivitha to please come on stage. DVV Danayya గారు, అలాగే కోన వెంకట్ గారు and the cast and crew, అలాగే మా singers Karthik to please come on stage, Haricharan, Arun, Chinmay.
And really happy to be here with this entire team of NinnuKori. Now I became like Nani music director. It's like this is my third film with Nani Garu. Bale Bale Magadivoy and Majnu, now this NinnuKori. Really happy to be here.
ఆయన గురించి ఏం చెప్పమంటారు, ప్రపంచమే ఆయన గురించి మాట్లాడుతుంది. ఇన్వైటింగ్ ఆన్ స్టేజ్ మన రాజమౌళి గారు.
అడిగా అడిగా ఎదలోలయనడిగా కదిలే క్షణమా చెలియే.
రాజమౌళి గారు, జనరలీ జరిగేటువంటి pre release event or audio రిలీజ్లో లాగా కాకుండా ఏదో సంథింగ్ సెపరేట్ డిఫరెంట్గా మీరు లాంచ్ చేయబోతున్నారు. ఏమైనా గెస్ చేస్తారా? ఎనీ గెసెస్ మీరు ఏం లాంచ్ చేయబోతున్నారు? మీకు 3 ఆప్షన్స్ ఇస్తాం, మీరు ట్రై చేయండి.
మిమ్మల్ని హీరోయిన్గా అయితే లాంచ్ చేయట్లేదు, అది డెఫినెట్.
అది చాలా కష్టం లేండి, it's okay, వదిలేసేయండి, ఈ జన్మకింతే. ఇక్కడ మీరు ఏదో లాంచ్ చేస్తున్నారు, what is it? CD, pen drive ఇవి కాకుండా.
తెలియట్లేదు, నిజంగా తెలియట్లేదు.
Okay, you give up.
Give up.
మరి తీసుకొచ్చేయండి. రాజమౌళి గారు ఏం లాంచ్ చేస్తున్నారో చూద్దాము. ఒక చిన్న surprise.
Prasad multiplex first day morning show 8:45 July 7 Ninnu Kori.
First టికెట్ని launch చేశారు ఆఫ్ నిన్ను కోరి రాజమౌళి గారు. అండ్ రాజమౌళి గారు, మీకు బాగా ఇష్టమైన సీట్ అంట. మీరు జనరలీ అక్కడ A15లోనే కూర్చుంటారు and you like watching it at Prasad's. So అందుకని ఫస్ట్ డే ఫస్ట్ షో టికెట్ని మీ చేతే లాంచ్ చేయించేసాం. సో చూస్తారు కదా.
Thank you, thank you, thank you very much. Definitely అది ఫిక్స్డ్, అది ఫిక్స్డ్ ప్రోగ్రామ్. ఏదో టికెట్ ఇచ్చినట్టు ఇచ్చి తీసుకెళ్ళిపోయారు, మరి దారుణం అసలు టికెట్ ఇస్తామన్నారు. ఓకే, Thank you very much Danayya garu, Nani, whoever thought of it, first day first show ticket నాకు ఇచ్చినందుకు. NinnuKori ట్రైలర్ రిలీజ్ అయిన వెంటనే ఒకసారి చూశాను, మళ్ళీ ఇమీడియట్గా రెండోసారి చూడాలనిపించింది, మళ్ళీ మూడోసారి చూడాలనిపించింది. వరుసగా 3-4 సార్లు చూసిన తర్వాత లాజికల్ బ్రెయిన్ ఏంటి ఎందుకు ఇన్నిసార్లు చూడాలనిపిస్తుంది అని చెప్పి అంచనా వేయడం మొదలుపెట్టింది. ఫస్ట్ ఏంటంటే ప్రొడక్షన్ వాల్యూస్ చాలా బాగున్నాయి, చాలా రిచ్గా ఉంది ట్రైలర్. ఓకే, మా దానయ్య గారు బాగా ఖర్చు పెట్టి తీశారు అనుకున్నాను, బట్ ఇంకా ఏదో ఉండి ఉంటుందని చెప్పి ఇంకా ఎతకడం మొదలుపెట్టాను. అందులో అసలు ఎందుకని ఎన్నిసార్లు చూడాలనిపిస్తుంది, చూసిన వెంటనే ఫస్ట్ డే ఫస్ట్ షో ఎందుకు చూడాలనిపిస్తుందని, అంటే సినిమా రిలీజ్ అయిపోయింది కదా, ఖాళీగా ఉండి అనలైజింగ్ మొదలుపెట్టా. నాకు అనిపించింది ఏంటంటే ట్రైలర్ అందులో అన్నిసార్లు ట్రైలర్ చూసిన వెంటనే సినిమా చూడాలనిపించడానికి మెయిన్ రీజన్ నాని తాలూకు కాన్ఫిడెన్స్ అనిపించింది. నా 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 అనాలిసిస్ అంటే అందులో ఏదన్నా జోక్ వేస్తే ఇది మీరు నవ్వుతారు అని నాకు తెలుసు అన్న కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది. తను కంటి తడి పెట్టుకుంటే నాతో పాటు మీరు కూడా బాధపడతారన్న కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది. సూపర్ కాన్ఫిడెంట్గా కనిపించాడు నాని. నాకు చాలా చాలా ఆనందంగా అనిపించింది.
Thank you Rajamouli garu. Okay, so continuing with our event today, మన డైరెక్టర్ కొరటాల శివ గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము for the CD launch of Ninnu Kori. Rajamouli garu big టికెట్ని launch చేశారు. మా కొరటాల శివ గారు సీడీని లాంచ్ చేయబోతున్నారు ఆఫ్ NinnuKori. శివ గారు మాట్లాడతారు. శివ గారు ప్లీజ్.
ఒక బెస్ట్ టాలెంట్ అంతా కలిసి ఒక సినిమాకి పనిచేస్తే NinnuKori అవుతుంది. అండ్ ఒక అమేజింగ్ టాలెంట్ మన తెలుగు ఇండస్ట్రీకి నాని గారు. మిమ్మల్ని స్క్రీన్ మీద చూస్తున్నప్పుడు నాకు 2.5 గంటలు నేను చాలా ఎంజాయ్ చేస్తాను నేను.
Thank you Shiva garu. And Rajamouli garu, మాకు తెలుసు మీది చాలా బిజీ స్కెడ్యూల్ నడుస్తుందని. Thank you for being here Rajamouli garu, thank you so much. And pen drive Suresh Babu garu launch చేయబోతున్నారు. సురేష్ బాబు గారు పెన్ డ్రైవ్ లాంచ్ చేసే ముందు మ్యాంగో మ్యూజిక్ అధినేత రామ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. రామ్ గారు to please come on stage. Suresh Babu garu మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. నేను ఇప్పుడే ఆలస్యంగా వచ్చాను. ఈ సినిమా బాగుంది, చాలా బాగుంటుంది, బాగా ఆడుతుంది, మా వాళ్ళే కొన్నారు, సో బాగా ఆడాలని కోరిక కూడా ఉంటుంది. But more than this, this will be the first film which will release under the new GST regime. All the <laughs> big things that are going to happen for this big country. అదేదో ఫ్రీడమ్ నైట్ లాగా ఇవాళ నైట్, రేపు night they are going to launch the whole GST thing. And this is the first major Telugu film which will come under the GST regime. That set aside, Congrats Nani, wish you all the best again.
Thank you so much Suresh Babu గారు. మాకు జిఎస్టీ సర్వీస్ ట్యాక్స్లు ఇవన్నీ తెలియదండి, మేము ఓన్లీ సినిమా బాగుంటే వెళ్ళిపోయి చూసేస్తాం అంతే, అంతవరకు మాత్రమే తెలుసు మాకు. నివేతా థామస్ మాట్లాడతారు ఇప్పుడు.
చాలా చాలా సంతోషంగా ఉంది. This film is very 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 special to me, more than this being my second film in Telugu. పెద్ద ఫ్యాన్ని నానికి, the biggest fan here. Second film with Nani again is such a blessing. I can't put it in words. I can't thank him enough too.
Aadi is going to speak now.
One fine day this man Kona garu and Shiva వీళ్ళిద్దరు వచ్చారు, వచ్చి కథ చెప్పారు. అండ్ చెప్పిన వెంటనే నేను చేస్తున్నానండి అని చెప్పి I left, అంతే. డాడ్ వాజ్ షాక్డ్, కోనా గారు వాజ్ షాక్డ్. ఎందుకంటే it's an untold story అండి. ప్రతి సినిమా ఒక చోట ముగుసుద్ది, ఈ సినిమా అక్కడి నుంచి స్టార్ట్ అవుద్ది. It's a beautiful beautiful journey.
Director debutant Shiva గారు మాట్లాడతారు.
మేరే మెంబర్ క్యూ ఈ కథ నాన్నగారికి చెప్పినప్పుడు ఒక పాయింట్లో ఆయన కళ్ళల్లో వచ్చిన నీటి చెమ్మ చూశాను. ఎగ్జాక్ట్గా అదే పాయింట్లో నేను కూడా ఎమోషనల్ అయ్యాను. సో అప్పుడు అనిపించింది, అప్పుడు ఫామ్ అయిన ఎమోషనల్ కనెక్షన్. మేము ఎప్పుడు సినిమా గురించి తప్ప ఎప్పుడు మాట్లాడుకోలేదు. ఈ సందర్భంలో ఆ ఒక్క మాట చాలు, నేను ఆయన అంటే నాకు ఏంటి అనేది, ఇది సరిపోతుంది అనేది నా నమ్మకం. ఇక పర్ఫార్మెన్స్కి వచ్చేసరికి, ఇంకోటి వచ్చేసరికి నాన్నగారి గురించి నేను చెప్పడానికి ఏముంది, ఆల్రెడీ ఆయన బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ సీన్స్ ఉన్నాయి ఆయన పర్ఫార్మెన్స్. ఈ సినిమా వరకు ఆల్మోస్ట్ సెట్లో అందరం కూడా ఒక ఎమోషనల్ ట్రాన్స్లోకి వెళ్ళిపోయే సీన్స్ అట్లీస్ట్ ఒక 2-3 సీన్స్ ఉంటాయండి. ట్రస్ట్ మీ, మీరు నానిగారిని కాదు, ఉమామహేశ్వరరావు అనే కుర్రోడు, అతని ఎమోషనల్ కోషియంట్ ఎంత స్ట్రాంగ్గా ఉంటుంది అనేది మీరు ఈ సినిమాలో చూస్తారు.
ఇక ఆలస్యం చేయకుండా నాని మాటలు వినేద్దాము.
సినిమా ఎలా ఉందో నేను ఎప్పుడు చెప్పలేదు ఇంతకుముందు ఫిలిమ్స్లో, అంటే సినిమా ఎలా ఉండబోతుంది అన్నది ఎప్పుడు చెప్పలేదు. ఈరోజు I think first time ఇది రివర్స్ చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు నా టెక్నీషియన్స్ గురించి, నా ఆర్టిస్టుల గురించి నేను అస్సలు మాట్లాడను. కానీ ఇక్కడికి వచ్చిన మీ అందరికీ, ఇంత ఇంత ప్రేమతో ఇక్కడికి వచ్చిన మీ అందరికీ, అండ్ ఈరోజు టీవీలో ఈ ప్రోగ్రాం చూస్తున్న అందరికీ, నిన్ను కోరి సినిమా మీద ఇష్టంతో, ప్రేమతో, మా మీద, నా మీద, నా మిగతా యాక్టర్స్ మీద అందరి ప్రేమతో సినిమా రిలీజ్ కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ చెప్తున్నాను, మీ ప్రేమ మీద ఒట్టేసి చెప్తున్నాను, ఈ సినిమా ఇంటికి తీసుకెళ్ళి కొన్ని సినిమాలు ఉంటాయి, మనం సినిమా చూసి ఇంటికి వెళ్ళిపోతాం వదిలేసి. కొన్ని సినిమాలు ఉంటాయి, సినిమా చూసి ఇంటికి వెళ్ళేటప్పుడు ఇంటికి కూడా తీసుకెళ్తాం. మీ అందరికీ ఒట్టేసి చెప్తున్నాను, ఇది ఇంటికి తీసుకెళ్ళి మనసులో దాచుకుంటారు ఈ సినిమా.